హాయ్ అండి, ఈరోజు మన వీడియోలో తోటకూర చుక్కకూర కర్రీ ఎలా చేయాలో చూపిస్తున్నాను. ముందుగా కుక్కర్ తీసుకొని అందులో కారానికి సరిపడా పచ్చిమిరపకాయలండి, ఒక మూడు పచ్చిమిరపకాయలు ఇలా ముక్కలు కట్ చేసి వేసుకోండి. ఒక రెండు టమాటాలు పొడుగ్గా కట్ చేయండి, కట్ చేసి వేసుకుంటున్నానండి. పచ్చిమిరపకాయలు మీ కారానికి తగ్గట్టు యాడ్ చేసుకోండి. దీనిలో కారం కూడా యాడ్ చేస్తాం కాబట్టి కొంచెం తక్కువగానే తీసుకుంటున్నాను. ఇప్పుడు ఇందులోకి శుభ్రంగా కడుక్కున్న తోటకూర మరియు చుక్కకూర అండి. తోటకూర చుక్కకూర కలిపి వండుకునేటప్పుడు కొయ్యి తోటకూర తీసుకుంటే చాలా టేస్టీగా ఉంటుందండి. చాలామంది ఆకుకూర తినడానికి ఇష్టపడరు. ఈ విధంగా ట్రై చేశారంటే చాలా ఇష్టంగా తింటారండి. ఇలా ఆకుకూర అంతా శుభ్రంగా కడుక్కొని ఒక కుక్కర్లో పెట్టుకుంటున్నానండి. ఇందులోనే మనం కొత్తిమీర కూడా కొంచెం యాడ్ చేసుకోవచ్చండి, మీకు ఇష్టమైతే అయితే, లేకపోతే స్కిప్ చేసుకోవచ్చు. నేను ఇందులోనే కలిపి వేసేసానండి. మరియు దీనికి టేస్ట్కి తగ్గట్టు కారం కారం కొంచెం లైట్గా వేసుకోండి, ఎందుకంటే ఉడికినప్పుడు కొంచెం అవుతుంది కాబట్టి ఆకుకూర అనేది. హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు మరియు వన్ టే వన్ స్పూన్ లేదా one and half tablespoon oil నేను దీంట్లోనే యాడ్ చేసుకుందామండి. ఎక్కువ యాడ్ చేయని అవసరం లేదు, లేదా అవసరం లేదు మేము తాలింపులో వేసుకుంటామంటే స్కిప్ చేసుకోవచ్చండి. మరియు ఒక గ్లాసు లేకపోతే ఒకటిన్నర గ్లాస్ వాటర్ పోసుకొని కుక్కరు ఒక మూడు విజిల్స్ వచ్చేంత వరకు ఉడికించుకుందామండి. ఎక్కువ కూడా అవసరం లేదు, మూడు విజిల్స్ సరిపోతుందండి. చూడండి, బాగా ఉడికిపోయే వాటర్ అన్నీ ఇలా ఆవిరైపోయేంత వరకు ఉడికించుకోవాలండి. మూడు విజిల్స్ తర్వాత వాటర్ ఉన్నాయి అనిపిస్తే ఒక ఫైవ్ మినిట్స్ హైలో పెట్టుకొని ఉంచుకోవాలండి. వాటర్ అనేది వంపకూడదు, టేస్ట్ అనేది మారుతుంది. ఇలా ఉడికిన వెంటనే సాల్ట్ వేసుకొని కొంచెం పప్పు గుత్తితో కొంచెం కలిపెట్టుకుందామండి. తర్వాత పోపు పెట్టుకుందామండి. కలిపెట్టుకున్న తర్వాత ఒక టూ టేబుల్ స్పూన్ ఆయిల్ వేస్తున్నానండి, ఎక్కువ కూడా అవసరం లేదు. టూ టేబుల్ స్పూన్ ఆయిల్ తీసుకొని ఇందులో చున్నులపాయలు అండి, దంచి వేసిన చున్నులపాయలు దంచి వేసుకోండి, బాగుంటుంది. ఒక నాలుగైదు చున్నులపాయలు వేసుకోండి. ఇందులోనూ ఒక ఎండుమిరపకాయ తుంచి వేస్తున్నాను అండి. ఇప్పుడు ఈ రెండు బాగా ఫ్రై అవ్వాలి. చున్నులపాయ అనేది మంచిగా ఫ్రై అయితేనే టేస్ట్ ఉంటుందండి. ఇప్పుడు ఇందులోకి వన్ టేబుల్ స్పూన్ పోపు దినుసులు, పచ్చెనగపప్పు తినాలనుకున్న వాళ్ళు ఎక్కువగా వేసుకోవచ్చండి, నోటుకు తగులుతుంటే చాలా టేస్టీగా ఉంటుంది. తాలింపు గింజలు బాగా ఫ్రై అయిన తర్వాత ఉల్లిపాయ అండి, హాఫ్ ఉల్లిపాయ తీసుకున్నాను, పొడుగ్గా కట్ చేసి వేసుకోవాలి.
ఉల్లిపాయ కూడా కలర్ మారిన తర్వాత కాస్తంత కరివేపాకు వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఇందులో మనం ముందుగా కలిపెట్టుకున్న తోటకూర టమాటాలని మొత్తం ఇందులో వేసేయాలండి. వాటర్ యాడ్ చేయమాకండి. మొత్తం ఇందులో వేసి వన్ మినిట్ హైలో పెట్టుకొని ఫ్రై చేసుకోవాలండి. ఫ్రై చేసుకున్న తర్వాత ఒక టూ మినిట్స్ సిమ్లో పెట్టుకొని ఆఫ్ చేసుకుంటే మన తోటకూర చుక్కకూర టమాటా కర్రీ రెడీ అయిపోతుందండి. చాలా సింపుల్ అండి, చాలా టేస్టీగా ఉంటుంది. ఒకసారి ఇలా ట్రై చేసి చూసారంటే మళ్ళీ మళ్ళీ ఇలానే చేసుకోవాలనుకుంటారు. చాలా బాగుంటుందండి నోటికి, పిల్లలు కూడా ఇష్టంగా తింటారు. ఎప్పుడైనా ఇలా ట్రై చేసి చూడండి. మీకు ఈ వీడియో కానీ నచ్చినట్టయితే లైక్ మరియు సబ్స్క్రైబ్ చేసుకోవటం మర్చిపోకండి. Thank you అండి. నెక్స్ట్ వీడియోలో కలుద్దాం.